నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. కానీ ఇప్పుడు ఆ నోరే కంట్రోల్లో లేకుండా పోతుంది కొందరు హీరోయిన్లకు. తాజాగా కన్నడ హీరోయిన్ ఒకరు ఇలాగే నోరు జారింది. శాండిల్వుడ్లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా వెలిగింది. ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టిన దివ్య స్పందన పేరు మరోసారి వార్తలో నిలిచింది. వెండి తెరపై ఎంత పాపులారిటీ సంపాదించుకుందో రాజకీయాల్లోకి వచ్చాక అంతకు మించిన వివాదాలు ఆమె ఎదుర్కొంటోంది. తన ముక్కుసూటితనంతో సోషల్ మీడియాలో చేసే పోస్టులతో తరచుగా చర్చనీయాంశంగా మారే రమ్య తాజాగా చేసిన ఒక్క పోస్ట్ ఇప్పుడు ఇంటర్నెట్ను షేక్ చేస్తోంది. మగాళ్లను ఉద్దేశిస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. దేశవ్యాప్తంగా వీధి కుక్కల సమస్య రోజు రోజుకు తీవ్ర రూపం దాలుస్తున్న సంగతి తెలిసిందే. దీనిపై గత ఏడాది జులైలో సుప్రీంకోర్టు స్పందిస్తూ వీధి కుక్కలను షెల్టర్లకు తరలించాలి అంటూ కీలక ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నిర్ణయంపై జంతు ప్రేమికుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దీనిపై న్యాయ పోరాటం కొనసాగుతూ ఉండగా తాజాగా సుప్రీంకోర్టు మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. వీధి కుక్కల ప్రవర్తనను ముందుగానే పసిగట్టడం సాధ్యం కాదని, ఏ కుక్క ఎప్పుడు కరుస్తుందో, వాటి మూడ్ ఎలా ఉంటుందో ఎవరూ అంచనా వెయ్యలేరని కోర్టు అభిప్రాయపడింది. సుప్రీంకోర్టు చేసిన ఈ వ్యాఖ్యలపై రమ్య తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చింది. కుక్కల ప్రవర్తనను అంచనా వెయ్యలేమని కోర్టు అంటోంది. మరి మనుషుల పరిస్థితి ఏంటి అంటూ ఆమె ప్రశ్నించింది. మగాళ్ల మనసులను అర్థం చేసుకోవడం కూడా అంతే కష్టం కదా. వాళ్లల్లో ఎవరెప్పుడు రేప్ చేస్తారో, ఎవరు ఎవరిని చంపుతారో ముందుగా కనిపెట్టలేం. అంత మాత్రాన మగాళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో పెట్టాలా అంటూ ఆమె లాజిక్ చేసింది. కుక్కల విషయంలో కోర్టు చెప్పిన కారణాన్ని మగాళ్ల ప్రవర్తనకు అన్వయిస్తూ ఆమె చేసిన ఈ పోస్ట్ ఇప్పుడు అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. రమ్య చేసిన ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో నెటిజన్లు భగ్గుమంటున్నారు. జంతువుల మీద ప్రేమ ఉండొచ్చు, కానీ అందుకోసం మగాళ్ళందరినీ నేరస్తులతో పోల్చడం, వాళ్ళని కుక్కలతో సమానంగా చూడడం ఏంటని మండిపడుతున్నారు. కేవలం కొందరు చేసే తప్పులకు మొత్తం పురుష జాతిని నిందించడం సరికాదని, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం శోచనీయమని కామెంట్స్ చేస్తున్నారు. ట్విట్టర్ వేదికగా ఆమెపై ట్రోలింగ్ మామూలుగా జరగడం లేదు. మొత్తానికి రమ్య చేసిన ఈ మెన్ వర్సెస్ డాగ్స్ కంపారిజన్ ఇప్పుడు నేషనల్ లెవెల్లో హాట్ టాపిక్గా మారింది. ఆమె ఉద్దేశం మూగ జీవాలను రక్షించడమే అయినప్పటికీ వాడిన భాష, ఎంచుకున్న ఉపమానం మాత్రం బెడిసికొట్టింది. గతంలోనూ పలు సందర్భాల్లో తన వ్యాఖ్యలతో చిక్కుల్లో పడ్డ రమ్య ఈ తాజా వివాదం నుంచి ఎలా బయటపడుతుందో చూడాలి. లేదంటే తన వ్యాఖ్యలకు కట్టుబడి ఉంటుందా అనేది కూడా ఆసక్తికరమే. ఏదేమైనా సెలబ్రిటీలు సోషల్ మీడియాలో స్పందించేటప్పుడు కొంచెం సంయమనం పాటిస్తే మంచిది అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.